ఉగ్రవాదులు దాడులు చేసి టూరిస్టులను కాల్చివేయడాన్ని ఖండించిన వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన.
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గాం ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్ర దాడికి నిరసనగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు 3 రోజుల పాటు నిరసన ప్రకటించడం జరిగింది. నిన్ననే ర్యాలీ చేశారు. ఈ రోజున అన్ని ప్రాంతాల్లో మన వినుకొండలో కూడా మిత్రుడు నియోజకవర్గ ఇన్ఛార్జి నాగసేన రాయల్ గారి నేతృత్వంలో ఈ రోజున ఈ నిరసన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ పెద్దలందరికీ కూటమి తరఫున, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి తరఫున, ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారి తరఫున ముందుగా మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒకటే మనవి చేస్తున్నా, ఈ దేశంలో గతంలో అనేక సమస్యలు ఉండేవి. నేను దాన్ని ఇరు వర్గాలను కూర్చోబెట్టి ఈ రోజున భారతదేశంలో సంక్షేమ కార్యక్రమాలను చూడలేక కన్నుగుడ్డి చేసినటువంటి దుశ్చర్య ఈ పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి. ఈ రోజున కాశ్మీర్లో మనం చిన్నప్పుడు చూసేవాళ్ళం, కాశ్మీర్ పర్యటన పోవాలంటే ఈ ఇతర దేశాల నుంచి కానీ భారతదేశంలో అందరూ కూడా అక్కడికి పోయి ఆ సుందర ప్రదేశాల్లో సేద తీరి వచ్చేవాళ్ళు. అలాంటి పరిస్థితిని మరలా ఈ మధ్యకాలంలో కాశ్మీర్లో పర్యాటకులు పెరిగారు, ఆదాయం పెరుగుతూ ఉంది, భారతదేశం మొత్తం ఏకం అవుతూ ఉంది. ఎక్కడ కూడా మతపరంగా కానీ కులపరంగా కానీ ఎక్కడా సమస్య లేకుండా ముందుకు పోతున్నటువంటి పరిస్థితుల్లో పక్కన ఉన్నటువంటి దేశాల్లో ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమై వారిని వారు పరిపాలన చేసుకోలేక కన్నుగుట్టి మన దేశం మీద దాడి చేశారని సందర్భంగా తెలియజేస్తూ ఈ దాడిని ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు స్పందించి 3 రోజుల నిరసన కార్యక్రమాలు కూడా ప్రకటించడం చాలా అభినందించదగిన విషయం. తప్పనిసరిగా దేశం ఐక్యతగా ఉండాలి. కూటమి ప్రభుత్వం ఈ దుశ్చర్యలను ఖండిస్తూ ఉంది. ఈ దేశ సమైక్యత కోసం ముందుంటామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ పెద్దలందరికీ, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జనసేన నాయకులకి, నాగసేన గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.